ప్రసరణ, తెలుగులో ప్రసరణ. బాడీలో ఈ యొక్క సర్క్యులేషన్ గురించి తెలుసుకోవడానికి మనకు 3 టైప్స్ అక్కడ మనకు అనిపిస్తుంది. ఒకటి ఫస్ట్ వన్ వచ్చేసి హార్ట్, హార్ట్ అంటే హృదయం. సెకండ్ వచ్చేసి బ్లడ్ వెజిల్స్ అంటే రక్తనాళాలు. థర్డ్ వన్ వచ్చేసి బ్లడ్. ఈ మూడు కలిపితే మనకు బ్లడ్ సర్క్యులేషన్ లేదా ప్రసరణ అనేది చెప్తాం. అందులో మనం ఫస్ట్ వచ్చేసి హార్ట్, గుండె గురించి మనం చూస్తాం. First study of the heart, గుండె గురించి అధ్యయనం చేసేదాన్ని మనం ఏమంటామంటే ఏమంటాం? కార్డియాలజీ. మీకు ఆల్రెడీ నేననే చెప్పిన, కార్డియో అనే పదం ఎక్కడొచ్చినా సరే అది గుండె గురించి తెలియజేస్తుంది. మనకు హాస్పిటల్లో పోయినప్పుడే నేను నిన్న చెప్పినా కదా, ఏం చెప్పినా, బొక్కల డాక్టర్ తోటి పోతే ఆర్థోపెడిక్, ఈ యొక్క స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్తే డెర్మటాలజీ, తర్వాత క్యాన్సర్ తోటికి వెళ్తే ఆంకాలజీ, oncology.
Dermatology, oncology, oncology,
ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు ఉన్నట్టు ఈ యొక్క గుండెకు సంబంధించిన దాన్ని చదివే దాన్ని మనం ఏమంటే కార్డియాలజీ.
cardiology,
cardiology. మనిషి యొక్క గుండె యొక్క వేటు వచ్చేసి ఎన్ని గ్రాములు?
300 300 పావు కిలో మీద
300 గ్రాములు. పావు కిలో మీద ఇంకా 50 గ్రాములు. చిన్న పిల్లల్లో అయితే
240 గ్రాములు గ్రాములు.
240 గ్రాములు. ఈ యొక్క గుండె అయిపోయింది.
గుండె
మనం గుండె ఎంత వెయిట్ ఉందనేది చూసినాం.
చూసాం.
అయిపోయిన తర్వాత గుండె కోసి చూస్తాం, ఇంతకు లోపల ఏమున్నాయనండి. గుండె కోసి చూస్తాం.
చూస్తాం.
ఇక్కడ మనకు రెండు కనబడతాయి, పై పక్క ఒకటి, కింది పక్క ఒకటి. మళ్ళీ పూర్తిగా 4 పార్ట్స్ చేయలే, పై పక్క ఒకటి, కింది పక్క ఒకటి. పై పక్క ఉండేదాన్ని ఏట్రియా, కర్ణికలు అని పిలుస్తాం. పై పక్కన ఉండే రెండింటిని కలిపి ఏట్రియా.
కర్ణికలు
ఒకదాన్ని అయితేనేమో ఏట్రియం, రెండింటిని కలిపి అయితేనేమో ఏట్రియా.
ఏట్రియా,
దీన్ని మనం కర్ణికలు అని పిలుస్తాం. కింది పక్కన ఉండేదాన్ని ఏమని పిలుస్తాం అంటే వెంట్రికల్, వెంట్రికల్ జఠరికలు అని పిలుస్తాం.
వెంట్రికల్.
కింది పక్క ఉండేటివేమో జఠరికల్. ఈ కర్ణికలు జఠరికలు రెండిటి మధ్యన పోల్చి చూస్తే ఏది పెద్ద ఉన్నాయి? ఇక్కడ కనబడుతున్నాయి. ఏం పెద్ద ఉన్నాయి? వెంట్రికల్ అనేటివి పెద్దగా ఉన్నాయి.
చాలా పెద్దగా ఉన్నాయి,
కర్ణికలతో జఠరికలతో పోల్చి చూస్తే వెంట్రికల్ అనేటివి పెద్దగా ఉన్నాయి.
పెద్దగా ఉన్నాయి,
వెంట్రికల్ అనేటివి పెద్దగా ఉన్నాయి.
పెద్దగా ఉన్నాయి.
తర్వాత వీటిలో పూర్తిగా మళ్ళీ జూమ్ చేసి చూస్తే ఈ యొక్క ఏట్రియాలో, ఈ కర్ణికల్లో పెద్దదేది?
Right atrium,
Right atrium, right atrium. ఈ జఠరికల్లో కూడా జూమ్ చేసి చూస్తే పెద్దదేది?
left ventricle,
Left ventricle. ఎడమ జఠరిక, కుడి కర్ణిక, ఈ రెండు పెద్దవి, ఈ రెండు పెద్దవి.
కుడి కర్ణిక, రెండు పెద్దవి, పెద్దవి.
మొత్తం మీద ఇక్కడ ఎన్నున్నాయి? ఇక్కడ గదులు మొత్తం ఎన్నున్నాయి?
4, 4, 4 చాంబర్స్.
4 ఉన్నాయి. 4 గదులు ఉన్నాయి గుండె.
గుండె
మన యొక్క మనిషి యొక్క గుండెలో 4 గదులు ఉన్నాయి. నేను నిన్న ఇంకోటి కూడా చెప్పిన, చేపకి ఎన్ని ఉన్నాయి?
4 గదులు, 2,
మరి కప్పకి ఎన్ని ఉన్నాయి?
3,
కప్పకు 3 ఉన్నాయి. తర్వాత బల్లికి ఎన్ని ఉన్నాయి?
2,
బల్లిలకు సరీసృపాలు అంటారు వాటినే, పాకే జంతువులు.
3,
పాముకి ఎన్ని ఉన్నాయి?
3.
మరి ముసలికి ఎన్ని ఉన్నాయి? క్రొకడైల్కి ఎన్ని ఉన్నాయి?
నాలుగు.
బొద్దింకకి ఎన్ని ఉన్నాయి? 13 ఉంటాయి. ఆర్థోపోడాకు సంబంధించిన బొద్దింక కానీ తేలు కానీ వీటన్నిటికీ 13 ఉంటాయి. 13 అనేటివి ఉంటాయి. తర్వాత అన్నిటికన్నా ఈ యొక్క ఎర్త్క్వేక్ ఏదైతే వానపాములు ఉన్నాయి కదరా, ఉన్నాయా జర్రెలు?
అవో. ఉన్నాయి.
జర్రెలకు 16 గదులు ఉంటాయి, 8 గుండెలు ఉంటాయి, ఏకంగా 8 జతలు 16 ఉంటాయి.
16.
గదుల గురించి చెప్తుంటే మనకి ఇది మనం మమ్మల్స్ మొత్తం క్షీరదాలు పాలు తాగి జంతువులు ఏవైతున్నాయో వాటన్నిటికీ ఏముంటాయంటే 4 గదులు. 4 రూములు అయిపోయినాయి. యాది పెద్దది యాది చిన్నదో మొత్తం అయిపోయింది.
అయిపోయింది.
అయిపోయిన తర్వాత వీటి లోపల వాల్స్ అనేటివి మనం చూస్తాం. వాల్స్ అనేటివి వీటినే కవాటాలు అంటాం. వాల్స్ అంటే మన టైప్ సైకిల్ ట్యూబ్లో కొడతాం కదా, సైకిల్ ట్యూబ్లో గాలి కొట్టిన తర్వాత మళ్ళీ రివర్స్ రాదు, పోకం తప్ప రివర్స్ రాదు.
అవురా. రాదు.
ఇక్కడ మనకు కూడా వీటి యొక్క రైట్ వెంట్రికల్, లెఫ్ట్ వెంట్రికల్, ఇది వీటి రైట్ ఏట్రియా, లెఫ్ట్ ఏట్రియా, వీటి మధ్యలో వాల్స్ అనేటివి ఉన్నాయి. ఈ యొక్క రైట్ ఏట్రియా కుడి కర్ణికకు, రైట్ వెంట్రికల్ కుడి జఠరికకు మధ్యన 3 వాల్స్ అనేటివి ఉన్నాయి. 3. వాటిని మనం ఏమని పిలుచుకున్నాం? Tricuspid Valves.
Valves.
Tricuspid దీన్ని అగ్రత్రయ కవాటాలు అంటాం.
Valves.
అగ్ర అంటే 3, మొత్తం మీద త్రయ అంటే 3.
3.
అగ్రత్రయ కవాటాలు, 3 రంధ్రాలు అనేటివి ఈ యొక్క రైట్ ఏట్రియాకు రైట్ వెంట్రికల్కు మధ్యన ఉన్నాయి. నెక్స్ట్ ఇతర పక్క కూడా ఏం రంధ్రాలు ఉన్నాయో చూద్దాం. లెఫ్ట్ ఏట్రియాకు తర్వాత లెఫ్ట్ వెంట్రికల్కు మధ్యన ఎన్ని రంధ్రాలు ఉన్నాయి? ఇక్కడ ఎన్ని వాల్స్ ఉన్నాయి?
2, రెండు ఉన్నాయి.
2 ఉన్నాయి. వీటిని ఏమని పిలిచినాం మనం?
Bicuspid
bicuspid.
Mitral
లేదా మిట్రికల్.
వీటికి మరొక పేరు Mitral
Mitral valves.
Valve.
Mitral valves. Mitral valves ఇక్కడ ఇవి ఉన్నాయి.
Valves.
తర్వాత ఇక్కడ మనకి ఇంకొకటి రైట్ వెంట్రికల్కి వెళ్ళి ఒక ఏం వెళ్తుంది? ఇది పల్మోనరీ
Vena cava.
ఆర్టరియా. ఏది ఇది? Pulmonary.
Artery.
Pulmonary అన్నప్పుడు ఎప్పుడే కానీ పుపుస, ఇది మూత, అదేది ఉత్తర అదేది మన ఊపిరితిత్తులకు తీసుకెళ్లే పైపు ఒక రకంగా. పల్మనరీ అనే పదం ఎక్కడైతే కనబడుతుందో అది ఊపిరితిత్తులకు సంబంధించింది. మీకు దగ్గు తగిలినా, గొంతు నొప్పి వచ్చినా, పీల్చుకోవడానికి ఉబ్బసం అనేటివి వచ్చినా ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తారంటే పల్మనాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు. ఊపిరితిత్తుల డాక్టర్ ఎవరు? కాబట్టి పల్మనరీ అనే పదం కనబడ్డదంటే డైరెక్ట్ అది గుండెకు ఊపిరితిత్తులకు మధ్యన ఉన్న పైపు, గుండెకు ఊపిరితిత్తులకు మధ్యన ఉండే పైపు. ఇక్కడ ఈ యొక్క వాల్స్ అనేది చూసాం. ఈ పక్కన రైట్ వెంట్రికల్ దగ్గర కూడా ఒక పైపు అనేది కనబడుతుంది. దీన్ని ఏమని పిలిచినా మనము?
Systemic artery, systemic artery, మహాధమని ఈ రంధ్రం. తర్వాత ఇక్కడ కూడా మనకు సార్ నిన్నేం చెప్పిండు, క్యావెల్ వీన్స్ మొత్తం ఈ మూడు కలుపుకొని ఒక సిరలు, సిరలు అంటే క్యావెల్ వీన్స్ అనేటేమో చెడు రక్తాన్ని తీసుకొని వచ్చి ఈ యొక్క రైట్ ఏట్రియాలో పడేసేటి, బాడీలో ఉన్న చెడు రక్తాన్ని మొత్తం తీసుకొని వచ్చి పడేస్తుంది. ఇందులో ఫస్ట్ మనకి ఇక్కడ వీన్ ఒకటి చూపించింది, ఏంది ఇది? Superior vena cava, superior vena cava. ఇదేం చేస్తుందంట? నెత్తిలో ఉండే చెడు రక్తము, మెడ లోపల ఉండే చెడు రక్తము, ఈ యొక్క చేతుల లోపల ఉండే చెడు రక్తాన్ని మొత్తం తీసుకొని వచ్చి ఈ యొక్క రైట్ ఏట్రియాలో పడేస్తుంది. ఏది? నెత్తిలో, మెడలో, చేతుల్లో ఉండే చెడు రక్తాన్ని మొత్తం సుపీరియర్ వీనా క్యావా. దీన్నే తెలుగులో అయితే ఊర్ధ్వ మహాశిర. ఊర్ధ్వ అంటే పైన, అప్పర్, ఊర్ధ్వ మహాశిర. నెక్స్ట్ వన్ ఇంకో పైపు కూడా చెడు రక్తాన్ని తీసుకొచ్చి ఇందులో పడేస్తుంది. మూడు పైపులు పడేస్తున్నాయి ఇక్కడ. ఏది next? Coronary vein, coronary vein, coronary సిర. కరోనరీ అనే పదం కనబడ్డదంటే మన గుండె పక్కకే ఉంటుంది అది. కరోనరీ అనే పదం కనబడ్డదంటే గుండె లోపల కూడా గుండె పనిచేయడానికి బ్లడ్ ఏదైతే ఉంటుందో ఆ బ్లడ్ అనేది డీఆక్సిజనేట్ అయి ఉంటుంది కదా, చెడిపోయిన రక్తం ఏదైతే ఉందో మళ్ళీ దాన్ని క్లీన్ చేయాలంటే తీసుకొని వచ్చి మళ్ళీ రైట్ ఏట్రియంలో పడేయాలి. కాబట్టి ఇది కరోనరీ వీన్, కరోనరీ సిర ఇది. ఇంకొకటి మూడోది inferior vena cava. Inferior in అనే పదమే ఉంది లోపల, ఇన్ అనే పదం ఏముంది లోపల, కిందికి వెళ్ళి మొత్తం అరికాలు నుంచి ఈ యొక్క కడుపులో ఉండే ఈ యొక్క బ్లడ్ ఏదైతే డీఆక్సిజనేటెడ్ అయిన ఏదైతే బ్లడ్ ఉందో ఆ బ్లడ్ని, చెడు రక్తాన్ని మొత్తం తీసుకొని వచ్చి ఈ యొక్క కుడి కర్ణిక లేదా రైట్ ఏట్రియంలో పడేస్తుంది. ఇది ఇన్ఫీరియర్ వీనా కావా. తెలుగులో అయితే అదో మహాశిర. అదో అంటే కింద పాతాళం, అదో మహాశిర. ఏది? కిందికి వెళ్ళి తీసుకొని వచ్చిన చెడు రక్తాన్ని మొత్తం తీసుకొని వచ్చి దీంట్లో పడేస్తుంది. ఈ మూడు superior vena cava, coronary vein and inferior vena cava అనే మూడు ఆ యొక్క సిరలు ఏవైతే ఉన్నాయో, ఆ వీన్స్ ఏవైతే ఉన్నాయో, ఆ బ్లడ్ మొత్తం బాడీలో ఉన్న చెడు రక్తాన్ని మొత్తం తీసుకొని వచ్చి ఈ రైట్ ఏట్రియంలో పడేస్తున్నాయి. వాటి డ్యూటీ అయిపోయింది. చెడు రక్తాన్ని తీసుకొచ్చి పడేసే ఆ డ్యూటీ ఎవరిదంటే వీన్స్. ఏది అది? సిరలు ఒక్కటి తప్ప. ఆ ఒక్కటి ఏంటంటే పల్మనరీ వీన్, పుప్పుస సిర అంటారు దాని తెలుగులో. ఇది ఒక్కటి మంచి రక్తాన్ని ఊపిరితిత్తులకి వెళ్ళి తీసుకొని వచ్చి ఈ యొక్క లెఫ్ట్ ఏట్రియంలో పడేస్తుంది. మిగతా వీన్స్ మొత్తం, మిగతా సిరలు మొత్తం చెడు రక్తాన్ని తీసుకొని వచ్చి దీంట్లో పడేస్తాము, ఒక్కటి తప్ప అని చెప్పినాం. ఇది అయిపోయింది. చెడు రక్తాన్ని తీసుకొచ్చినాయి, ఈ యొక్క కుడి కర్ణికలో పడేసినాయి. తర్వాత ఇక్కడున్న మూడు వాల్స్ ట్రైకస్పిడ్ ఏదైతే ఉన్నాయో అగ్రత్రయ కవాటాలు అనేటివి మీకు నిన్న చెప్పిన systole, diastole, systole, diastole. Systole సంకోచించడం, డయస్టోల్ డయోస్టోల్ అంటే ఏంది? సడలిక, వదిలిపెట్టడం. సిస్టోల్ అంటే పిడికి ఇట్లా బిగించినట్టు ఒక రకంగా. అలా ఈ సిస్టోల్ అని జరిగినప్పుడు ఈ వీని పక్కన ఏవైతే కర్ణికలు ఉన్నాయో దగ్గరికి ముడుచుకుంటాయి. ముడుచుకున్నప్పుడు ఇందులో చెడు రక్తం వచ్చింది, ఇందులో చెడు రక్తం వచ్చింది. ఆ చెడు రక్తం మొత్తం ఈ మూడు వాల్స్ ఓపెన్ అయితే ఇట్లా ఇట్లా పిడికిలు బిగించినట్టు సిస్టోల్ అయ్యేసరికి ఇందులో ఉన్న చెడు రక్తం మొత్తం వెంటనే దేంట్లోకి పడుతుంది?
రైట్.
రైట్ వెంట్రికల్, కుడి జఠరికలోకి వస్తుంది. వచ్చిన తర్వాత నెక్స్ట్ డయాస్టాల్ వదిలిపెట్టిన తర్వాత ఇందులో ఉన్న చెడు రక్తం మొత్తం, జామ్ అయిన చెడు రక్తం మొత్తము ఈ యొక్క పల్మనరీ ఆర్టరీ, పుప్పుస ధమని, ఈ యొక్క పుప్పుస ధమని నుండి వెళ్ళి ఎక్కడికి? లంగ్స్ లోకి వెళ్ళిపోతుంది. లంగ్స్ దగ్గర ఉన్న అల్వియోలై అనే ఒక ప్లేస్ దగ్గరికి వెళ్ళి అక్కడ మనం పీల్చుకున్న ఆక్సిజన్ ఏదైతే ఉందో ఆ ఆక్సిజన్ అనేది బ్లడ్ లోకి కలుస్తుంది. ఆక్సిజన్ అనేది బ్లడ్ లోకి కలిసిన తర్వాత అక్కడ లంగ్స్ నుంచి దేని నుంచి మళ్ళీ ఈ యొక్క గుండెకి వస్తుంది అని చెప్పినాం?
Pulmonary vein.
నీకు పల్మనరీ, గుండెకు ఊపిరితిత్తులకు మధ్యన పదం కనబడ్డది అంటే, పైపు కనబడ్డది అంటే ముందు ఇది కనబడాలి అంతే.
అవు.
Pulmonary vein.
Vein.
పుప్పుస సిర ద్వారా మళ్ళీ వచ్చి గుండె లోపలికి దేనిలోకి ఎంటర్ అవుతుంది మళ్ళీ next?
Left atrium.
Left ఎడమ కర్ణికలోకి పడుతుంది.
atrium.
ఇదేది? Oxygenated blood. ఇందులోకి వచ్చిందేమో డిఆక్సిజనేటెడ్ బ్లడ్, చెడు రక్తం. ఇందులోకి వచ్చేదేమో ఆక్సిజనేటెడ్. మనం పీల్చుకున్న గాలి ఏదైతే ఉందో దానిలో ఆక్సిజన్ పీల్చుకుంటున్నాం. 21% గాలి ఆక్సిజన్ పీల్చుకుంటే ఎంత మన బాడీలోకి వెళ్తుంది చెప్పండి? 21 తీసుకుంటాం. నైట్రోజన్ వచ్చేసి 78, ఆక్సిజన్ వచ్చేసి 21. 21 పీల్చుకున్న తర్వాత వాటితో పాటు మనం పీల్చుకున్న దాంట్లో 0.03 కార్బన్ డైఆక్సైడ్ కూడా వెళ్తుంది. బయటికి వచ్చేటప్పుడు కార్బన్ డైఆక్సైడ్ వచ్చేసి 4.4% బయటకు వస్తుంది. ఆక్సిజన్ 21 పోయి బయటికి ఎంత వస్తుంది? 16.
5% మనం తీసుకుంటాం.
16. మిగతా 5% అనేది ఈ యొక్క బ్లడ్ లో కలుస్తుంది.
అవు.
ఆ 5% లో కూడా మళ్ళీ 20% డైరెక్ట్ బ్రెయిన్ కి వెళ్ళిపోతుంది, బ్లడ్ కి.
అవు.
ఇది అలా ఆక్సిజనేటెడ్ బ్లడ్ అనేది ఈ యొక్క లెఫ్ట్ ఏట్రియాలోకి కలుస్తూ ఏట్రియంలోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ మనం ఆల్రెడీ చెప్పినాం కదా, సిస్టోల్ అయినప్పుడు ఇందులో ఉన్న మంచి బ్లడ్ ఈ యొక్క లెఫ్ట్ వెంట్రికల్లోకి వస్తుంది. తర్వాత డయాస్టోల్ అనేసరికి నెక్స్ట్ ఇందులో నుంచి దేనిలో నుంచి ఈ యొక్క లెఫ్ట్ వెంట్రికల్ నుంచి ఈ యొక్క సిస్టమిక్ ఆర్టరీ లేకపోతే మహాధమని, బాడీలో ఉండే అతిపెద్ద రక్తనాళం ఇదే. ఈ యొక్క మహాధమని ఆర్ట అంటారు దీన్ని. దానిలో నుంచి బాడీలోకి వెళ్ళిపోతుంది, బాడీ లోపలికి వెళ్ళిపోతుంది. మన బాడీలో ఈ యొక్క వీన్స్ అండ్ ఆర్టరీ అనేవి రెండు ఉన్నాయి, సిరలు ధమనులు. పెయి మొత్తం పైపుల్లాగా పరుచుకొని ఉన్నాయి, పెయి మొత్తము పైపులు లేక పరుచుకొని ఉన్నాయి. ఈ యొక్క పెయి మొత్తం పరుచుకొని ఉన్న ఈ యొక్క ఈ సిరలు ధమనుల గురించి మనకు తెలియజేసిన వ్యక్తి మొన్న సార్ కూడా చెప్పిండు, అది మార్సిల్లో మాల్పీజా. ఎవరు? ఎవరు? బ్లడ్ వెజల్స్ గురించి చెప్పింది ఎవరమ్మా మొట్టమొదటిసారిగా?
బ్లడ్ వెజల్స్ గురించి గబ్బిలం బ్యాట్, గబ్బిలం లోపల రెక్క లోపల ఉన్న రక్త నాళాల గురించి చెప్పింది మార్సిలో మాల్పీజీ అనే వ్యక్తి చెప్పిండు అని చెప్పినాం.
వన్. మార్పిలో వాల్పిజి.
మార్సిలో
వాల్పేజీ.
మార్పిలిజి.
మాల్పీజీ ఆయన చెప్పిండు కాబట్టి అది సిరలు ధమనులు అనేటివి మనం చూస్తున్నాం. సిరలు అనేటివి వాటి యొక్క వెజిల్స్ అనేటివి చాలా సన్నగా ఉంటాయి. ఆర్టరీ అనేటివి వాటి యొక్క వెజిల్స్ అనేటివి గట్టిగా ఉంటాయి.
గట్టిగా ఉంటాయి.
ఇది ఈ యొక్క లంగ్స్ గురించి ఇది. నెక్స్ట్ ఇందులో మనకు హార్ట్ గురించి కూడా కొన్ని చెప్పినాం. భూమి మీద అతిపెద్ద జంతువు ఏదమ్మా?
Blue whale.
Blue whale.
Blue whale. వాటి యొక్క వెయిట్ ఎంత?
7 750,000.
1,50,000, 1,00,000
50,000
1,50,000 లు
కిలోగ్రాములు. 1,50,000 వాటి యొక్క
కిలోగ్రాములు.
కిలోగ్రాములు.
గుండె యొక్క వెయిట్ ఎంత?
700 గ్రామ్.
700, 750, 750 కిలోలు,
50 కిలోగ్రాములు.
Kilograms.
750
కిలోగ్రామ్.
Kilograms.
Blue వేల్ భూమిని అతిపెద్ద జంతువు. తర్వాత భూ ప్రపంచం ఓన్లీ భూమి మీద ల్యాండ్ మీద అని చూపించుకుంటే మనము ఏనుగు. వీటి యొక్క ఎత్తు, వీటి యొక్క వెయిట్ వచ్చేసి 3000 కిలోలు ఉంటుంది. ఏనుగు యొక్క బరువు 3000 కిలోలు. ఏనుగు యొక్క హార్ట్ వెయిట్ వచ్చేసి, ఏనుగు యొక్క హార్ట్ వెయిట్ వచ్చేసి
7.
7.
12 to 21 kgs ఉంటుంది. 12 నుంచి 21 కిలోలు ఉంటుంది. 12 నుంచి 21 కిలోలు. తర్వాత భూమి మీద అయిపోయింది, ప్రపంచంలో అయిపోయింది. ఆ యొక్క బ్లూ వేల్ యొక్క హార్ట్ రేట్ అనేది నిమిషానికి 7 సార్లు మాత్రమే కొట్టుకుంటుంది.
అవును.
ఈ నిమిషానికి 7 సార్లు మాత్రమే.
7 సార్లు మాత్రమే కొట్టుకుంటుంది.
అదే ఎలిఫెంట్లో అయితే 46 టైమ్స్, నిమిషానికి 46 సార్లు.
60. 46 సార్లు.
మనిషి అయితే మనిషి యొక్క గుండె వెయిట్ 300 గ్రాములు. మనిషి యొక్క హార్ట్ రేట్ వచ్చేసి 72.
70.
దీనికన్నా ప్రపంచంలోనే అత్యధిక హార్ట్ రేట్ ఉన్న బర్డ్ అనేది ఒకటి ఉంది, కోయల్ టిట్. కోయల్ టిట్ అనే
కోయల్టిక్ బర్డ్.
కోయల్టెక్
ఒక పక్షి.
బర్డ్.
బర్డ్స్.
వాటి యొక్క వెయిట్ వచ్చేసి 8 గ్రామ్స్. వాటి యొక్క హార్ట్ వెయిట్ వచ్చేసి 0.15 గ్రామ్స్.
4.
ఇది నిమిషానికి ఎన్నిసార్లు కొట్టుకుంటుందమ్మా?
55 గ్రామ్స్.
ఇది
1200 సార్లు.
1200 సార్లు కొట్టుకుంటుంది.
1200 సార్లు కొట్టుకుంటుంది.
అవును.
1200
సార్లు.
సార్లు.
సార్లు, 1200 సార్లు కొట్టుకుంటుంది. భూమి మీద అత్యధిక హార్ట్ రేట్ ఉన్న జీవి ఏదంటే కోయల్.
1 మినిట్కి. కోయల్టిక్ బర్డ్.
బర్డ్.
కోయల్.
భూమి మీద అతి తక్కువ హార్ట్ రేట్ ఉన్న జంతువు ఏదంటే
Blue
Blue whale.
Blue
whale.
Whale.
Blue whale. ఇంకొకటి ఇందులో మనకు లెఫ్ట్ అండ్ రైట్ ఆర్టీఎం మధ్యలో పుట్టిన వెంబడే పిల్లలకు ఊపిరితిత్తులు లంగ్స్ పనిచేయకన్నా ముందే ఒక రంధ్రం ఉంటుందని చెప్పినాం. ఆ రంధ్రం పేరేం పేరు? ఫొరామెన్ ఫొరామెన్ ఓవెల్ అంటే రంధ్రం.
ఓవెల్.
Foramen ovale.
Oval అంటే రంధ్రం కదా. ఫొరామెన్ పుట్టిన మరే కొంతమందికి హార్ట్లో ఓల్ ఉందంట, ఓల్ ఉందంట అంటారు కదా.
ఓవెల్.
లంగ్స్ ఎప్పుడైతే పనిచేయడం స్టార్ట్ అవుతుందో అప్పుడు ఈ యొక్క ఓల్ అనేది మూసుకుపోతుంది. దాన్ని మూసుకుపోయేదాన్ని ఏమంటారు? పోసాలిన్. పోసా ఓసాలిన్ అని పిలుస్తాం.
పోసా అర్థం.
పోసా ఓసాలిన్. తర్వాత ఇక మూసుకుపోకుండా అట్లే పర్మనెంట్ ఉందనుకో, వాడు ఎక్కువ రోజులు ఏం బతకరు కానీ పర్మనెంట్ ఉందనుకో, దాన్ని పెటెంట్ పొరామెన్ ఓవెల్ అంటారు. పెటెంట్ పొరామెన్ ఓవెల్. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా బెర్నాల్డ్ అనే ఒక వ్యక్తి, బెర్నాల్డ్ అనే వ్యక్తి దక్షిణాఫ్రికాలో ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా బెర్నాల్డ్ అనే ఒక డాక్టరు 1967లో, 1967లో ప్రప్రథమంగా గుండె మార్పిడి అనేది చేసిన వ్యక్తి, దక్షిణాఫ్రికా దేశానికి సంబంధించిన వ్యక్తి వారెన్స్కీ అనే వ్యక్తికి ఇతడు 1967లో గుండె మార్పిడి చేసిన వ్యక్తి బెర్నాల్డ్ అనే ఒక డాక్టరు గుండె మార్పిడి చేసిండు. ఎప్పుడు? 1967. మన భారతదేశంలో కూడా ఢిల్లీ AIIMS, All India Institute of Medical Science ఢిల్లీలో ఉంది. All India Institute of Medical సైన్స్లో ఒక డాక్టర్ వేణుగోపాల్ అనే డాక్టరు 1994 August 3, 1993 August, 1994 August 3 Venugopal అనే డాక్టర్, ఆయన కూడా దేవిలాల్ అనే వ్యక్తికి మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్, గుండె మార్పిడి చేసిన వ్యక్తి. హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్, గుండె మార్పిడి చేసిన వ్యక్తి మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా డాక్టర్ వేణుగోపాల్ అనే ఆయన AIIMS, All India Institute of Medical సైన్స్లో దేవిరామ్ అనే వ్యక్తికి హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన వ్యక్తి.
ఎక్స్చేంజ్.
ప్రపంచంలో అయితేనేమో బెర్నాల్డ్ షా, బెర్నాల్డ్ షా అనేట ఆయన వారెన్స్కీకి 1967 December 7th రోజు ఆయన దక్షిణాఫ్రికా కంట్రీలో మొట్టమొదటిసారిగా హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చేసిండు. చేసినాక 18 రోజులు బతికి చచ్చిపోయాడు. 18 రోజులు బతికి చనిపోయాడు. కాకపోతే ఫస్ట్ టైం అది చేసింది. ఇది హార్ట్ గురించి. ఇది హార్ట్ గురించి. హార్ట్ గురించి చేసే అధ్యయనం ఏమేమి చెప్పినా మనము? కార్డియాలజీ. బ్లడ్ వెజల్స్ గురించి చేసే అధ్యయనం ఏమంటాం?
ఇమ్యూనాలజీ.
ఇమ్యూనాలజీ కాదు, యాంజియాలజీ.
యాంజియాలజీ.
నేను అప్పుడే చెప్పిన ఆంజియాలజీ.
స్టెథోస్కోప్ కనుగొన్నది ఎవరు?
అది
రీనే లెనెక్. సార్ ఏం చెప్పిండు? నెక్. రీనే 1816లో, 1816లో స్టెథోస్కోప్ మన యొక్క గుండె యొక్క వైబ్రేషన్ ని అది మనకు సౌండ్ రూపంలో చూపిస్తుంది.
లెనెక్.
గుండె యొక్క వైబ్రేషన్ ని. చాలా మంది దవాఖాన కొందరు చేతి పట్టుకొని ఇట్లా పట్టుకొని చూస్తారు.
పల్స్.
పల్స్ చూస్తారు.
చూస్తారు.
ఈ పల్స్ చూసినప్పుడు ఇక్కడ ఏది పట్టుకుంటాడు? వీన్స్, ఆర్టరియా? సిరలను పట్టుకొని చూపిస్తాడా, ధమనులను పట్టుకొని చూపిస్తాడా?
గుండె నుంచి రావాలి కదా. గుండె యొక్క వేగము, గుండె యొక్క హార్ట్ రేటు, ఈ యొక్క పల్స్, ఈ యొక్క రక్తం వచ్చే పల్స్ రేటు, ఈ రెండు ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉంటాయి. కాబట్టి డాక్టరు నీ యొక్క చేతిని పట్టుకొని నీ యొక్క గుండె సౌండ్ పల్స్ అనేది చూస్తాడు. ఇక్కడ ధమని ఆర్టరీ అనేది ఉంటుంది. మన యొక్క గుండె నుంచి వచ్చే రక్తము గుండె ఎంత పంపు కొడుతుంది అనేది చూపించేది ఈడ మనకు ఒకటి ధమని అనేది కనబడుతుంది, ఆర్టరీ అనేది. అది పట్టుకొని హార్ట్ రేట్ ఎంత ఉందో చూపించడానికి ఇది పనిచేస్తుంది. బ్లడ్ వెజిల్స్లో ఈ యొక్క ఆర్టరీ అనేది చూసి పెడతాడు డాక్టర్ అనేది. అర్థమైందా? ధమనులు అనేటివి లోపల పక్క ఉంటాయి, ఆర్టరీస్ అనేటివి లోపల పక్క ఉంటాయి. బాడీలో గుండె నుంచి తీసుకొచ్చే మంచి రక్తాన్ని తీసుకొచ్చేటివి మొత్తము లోపల పక్క ఉంటాయి. పైన ఉండేటి వెయిన్స్, సిరలు మన కనబడే యొక్క ఉన్నాయి కదా. ఇక్కడ దవాఖాన పోయినప్పుడు ఏం చేస్తారా? దవాఖాన పోయినప్పుడు బ్లడ్ ఇన్ఫెక్షనో లేకపోతే డెంగ్యూ రోగమో చికెన్ గున్యనో మలేరియానో ఏదో వచ్చినప్పుడు మన యొక్క బాడీకి కావాల్సిన మెడిసిన్ అనేటివి, యాంటీబయాటిక్స్ అనేటివి ఇచ్చినప్పుడు ఈ యొక్క వెయిన్స్ అనేటివి ఎక్కడైతే పచ్చగా కనబడుతున్నాయి కదా, చూసి నరం చూసి మనకు అదేది క్యాన్లో పెట్టి తర్వాత గ్లూకోజ్లో ఏమైనా మెడిసిన్ ఇచ్చి తోలిస్తారు. మన బాడీలోకి ఎక్కించేది ఏదైనా సరే వీన్స్, సిరల్ లోపలికి ఎక్కిస్తారు, సిరల్ లోపలికి ఎక్కిస్తారు. మన బ్లడ్ ఎనికి పోతాం, బ్లడ్ ఎనిక పోతాం, ఇస్తారా బ్లడ్?
ఇస్తాం ఇస్తాం.
బ్లడ్ ఎనిక పోతాం కదా.
Donation, blood donation.
Blood ఎనిక పోయినప్పుడు మన యొక్క ఆర్టరీ నుంచి తీసుకుంటారు. మన యొక్క గుండెకెళ్ళి వచ్చిన మంచి రక్తాన్ని తీసుకొని మళ్ళీ దాన్ని వీన్స్కి ఎక్కిస్తారు.
అబ్బా.
గుండె నుంచి వచ్చే మంచి రక్తాన్ని తీసుకొని వీన్స్కి ఎక్కించిన తర్వాత ఆ వీన్స్ అనేది మళ్ళీ అతను పేషెంట్ గుండెకి వెళ్తుంది. ఆ గుండె నుంచి మళ్ళీ అది ఆక్సిజనేటెడ్ అయిపోయి బాడీలోకి కలిసిపోతుంది. ఒకసారి గుండె ఒక్కసారి ఇట్లా పట్టుకొని ఇట్లా వదిలిపెట్టినప్పుడు 70 ml బ్లడ్ని పంపు చేస్తుంది. ఒక్కసారి గుండె ఇట్లా అన్నప్పుడు ఎంత బ్లడ్ పోతుంది?
70 ml.
బాడీకి పంపు ఎంత అవుతుంది? ఒక్కసారి ఇట్లా అన్నప్పుడు 70 ml. ఒక్కసారి ఇట్లా అన్నప్పుడు, ఒక్కసారి ఇట్లా అన్నప్పుడు 70 ml.
70 ml.
ఒక్కసారి ఇట్లా అనడానికి పట్టే సెకండ్ ఎంత నట చూడండి, 0.8 సెకండ్.
0.8 sir.
అంటే ఒక సెకండ్ కూడా కాదు. ఇట్లా అని ఇట్లా ఇట్లా అని అలా 70 60 నిమిషాలకు 60 సెకండ్లకు అయ్యేసరికి మొత్తం మీద ఒక నిమిషానికి మన బాడీలో ఉన్న బ్లడ్ మొత్తము పంపు కొడుతుంది. ఏది? గుండె.
గుండె.
మన బాడీలో ఉన్నది మొత్తం పంపు కొడుతుంది. ఒక నిమిషానికి మన బాడీలో ఉన్నది మొత్తం పంపు కొడుతూనే ఉంటుంది.
పంప్. పంప్.
అది ఇక ఇంకా ఇంకా నాకు చాలా ఉండదు మ్యాటర్, మీకు చెప్తే నెత్తి పక్కన ఇలా ఇలా ఉండేటి కాళ్ళు ఉన్నాయి, కార్ని అంటారు. లోపల పక్కన శంకు ఆకారంలో ఉండేటివి ఉన్నాయి. వాటన్నిటి గురించి చెప్పుకుంటూ పోతే ఈ యొక్క బ్లడ్ వెజిల్స్ మన యొక్క ఆర్టరీకి వెళ్ళి అలల రూపంలో బ్లడ్ వెళ్తుంది.
ఇంకా 10 మినిట్స్
ఈ యొక్క వీన్స్కి వెళ్ళి అయితేనేమో డ్రాప్స్ లేకనే బ్లడ్ పోతుంది. లోపల పక్క వెళ్ళేటప్పుడు ఈ స్టంట్స్ చేసేటప్పుడు ఏ దానికి వేస్తారా? ఇందులో కరోనరీ ఆర్టరీకి స్టంట్స్ వేస్తారు.
నేను.
ఎందుకంటే గుండె కూడా మంచి రక్తం పోలే కదా. Food and oxygen ఆ యొక్క కండరాలు సంకోచించి వ్యాకోచించి సంకోచించి వ్యాకోచించాలంటే వాటికి బ్లడ్ రూపంలో ఫుడ్ అనేది వెళ్ళాలి గుండెకు. ఎప్పుడైతే వాటి లోపల కాల్షియం కానీ ప్రోటీన్ కానీ అలాంటివి ఆ యొక్క లోపల స్టంట్స్ చేస్తారు కదా హార్ట్ అటాక్ వచ్చినప్పుడు, అవన్నీ ఒక్క రోజు ఈ యొక్క వాల్స్ మొత్తము ఒక్క రోజు 24 గంటల్లో ఎన్నిసార్లు తెరుచుకుంటాయంటే 1,03,680 సార్లు ఓపెన్ అయ్యి తెరుచుకుంటాయి. ఈ వాల్స్ ఉన్నాయి కదా మన లోపల, ట్రైకాస్పిడ్ బైకాస్పిడ్ ఉన్నాయి కదా. ఒక రోజు 1,03,680 సార్లు తెరుచుకోవడం మూసుకోవడం తెరుచుకోవడం మూసుకోవడం 1,03,680 సార్లు తెరుచుకోవడం మూసుకోవడం ఉంటుందండి. అన్నిసార్లు ఓపెన్ అయ్యి బాడీ నిర్విరామంగా విశ్రాంతి లేకుండా ఈ యొక్క గుండె అనేది పనిచేస్తుంది. ఇంకా చాలా ఎవ్వరు కొడుతుంది సార్లు, మిగతా మీకు.